నమస్కారం. మనం రెగ్యులర్ మీటింగ్లో గ్రూప్ ట్రాన్సాక్షన్స్ ఎంట్రీ చేస్తున్నాం. సీసీ లిమిట్ ఎంట్రీ చేసాం. ఇప్పుడు మనం రిసిప్ట్ అండ్ ఇన్కమ్ ట్యాబ్లో ఉన్నాం. గ్రూప్కు లభించిన వివిధ రకాల రిసిప్ట్స్ ఎంట్రీ చేద్దాం. యారో పైన క్లిక్ చేద్దాం. ప్లస్ బటన్ క్లిక్ చేద్దాం. రిసీవ్డ్ ఫ్రమ్లో VO, CLF, SRLM, bank, others. VO select చేసి చూద్దాం. పొదుపులు కానీ వాలంటరీ సేవింగ్ కానీ ఇంకా ఏవైనా రిటర్న్స్ వచ్చి ఉంటే ఎంట్రీ చేయాలి. సిఎల్ఎఫ్ కూడా సేమ్ ఆప్షన్స్ ఉంటాయి. ఎస్ఆర్ఎల్ఎం నుండి ఏమీ ఇలాంటి రిసిప్ట్స్ ఉండవు. ఒకవేళ ఉంటే మీరు ఎంట్రీ చేయవచ్చు. బ్యాంక్ సెలెక్ట్ చేద్దాం. రిసిప్ట్ సెలెక్ట్ చేద్దాం. బ్యాంక్ నుండి వడ్డీ వస్తుంది. బ్యాంక్ నేమ్ సెలెక్ట్ చేద్దాం. ట్రాన్సాక్షన్ ఐడి వేద్దాం. వడ్డీ రూపంలో రిసీవ్ చేసుకున్న అమౌంట్ ఇక్కడ ఎంట్రీ చేయాలి. సేవ్ చేద్దాం. అదర్ ఆప్షన్స్ చూద్దాం. అదర్ ఇన్కమ్ ఏమైనా వచ్చి ఉంటే ఎంట్రీ చేద్దాం. Others, interest received from members, ఈ ట్యాబు ఒక్కసారే ఉపయోగిస్తాం కట్ ఆఫ్ ఎంట్రీలో. ఒకవేళ మళ్ళీ మెంబరు ఇంట్రెస్ట్ రిసీవ్ చేసుకున్నప్పుడు ఇంట్రెస్ట్ ఇచ్చినట్లయితే మెంబర్ రీపేమెంట్తోనే తీసుకుంటాం. ఈ ట్యాబ్ కేవలం కట్ ఆఫ్లోనే ఉపయోగిస్తాం. ఈ విధంగా రిసిప్ట్స్ ఎంట్రీ చేయవచ్చు, ఇన్కమ్ ఎంట్రీ చేయవచ్చు. ఏదైనా అదర్ ఇన్కమ్ వచ్చి ఉంటే అదర్ ఇన్కమ్లో వెళ్ళి ఎంట్రీ చేయవచ్చు.